నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఎంపీపీ తనుజారెడ్డి కురగొండ్లకి శాలువాతో ఘనంగా సత్కరించారు. కురగొండ్ల ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించి సంబంధిత అధికారులకు తక్షణమే సమస్యలను పరీక్షించవలసిందిగా ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలను తక్షణమే పరీక్షించే విధంగా అధికారులను సూచించడం జరిగిందని చెప్పారు. గత ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకున్న దాఖలు లేవని తెలియజేశారు. రైతులకు యూరియా అందుబాటులో లేదని వైసీపీ వారు చేస్తున్న అబద్ధపు మాటలు నమ్మొద్దని, ప్రతి రైతుకి కావాల్సిన యూరియా అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Punugoti Vishwanath, P S C S chairman Pappu Chandramouli Reddy, T D P party మాజీ పట్టణ అధ్యక్షుడు ఎం ఆనంద్, ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
అంటే అసలు అసలు సంబంధం లేదు అసలు. అసలు ఇన్వాల్వ్మెంట్ ఎందుకు అయ్యారు?
అంతా మీ టీమే, అంతా నీ టీమే.
నేను చెప్పేది ఇంకో విషయం సార్, మీకు సంబంధం లేదని అంటే వాస్తవంగా వాళ్ళు
దయాకరు
పదహైదు మంది సార్. ఇంకా వాస్తవం సార్, DO అంటే వాస్తవంగా ఒక రకంగా
అది హై స్కూల్.
ఇరవై నాలుగు నుంచి రాలా, ఇరవై నాలుగు వచ్చిందే, ఇరవై నాలుగు రాలా, ఇరవై ఐదు రాలా.
బాబు చాలా సేపు తెచ్చు కొంచెం.
రఘు
ఏమ్మా? ఆ. ఆ. ఎవరికి మార్చారు? ఆ?
ఏ ఊరా?
చూడండి మరి దానికి కలవకుండా సార్ ఇమ్మీడియట్
ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ సార్.
ఆమె ధర్నా ధర్నా చేస్తే కదా సిపిఎం వాళ్ళని చేసి లోపలికి యాక్షన్ ఉండాలి. ఏదో దాన్ని నేను కూడా ఇవ్వండి. అడిచి ఇచ్చే
అదే వాళ్ళని అడిగితే చెప్తారు దానికి. నీకు ఏదో ప్రాబ్లం ఉంటుందా ఏందని. ఏవో గారు ఉన్నారు కదా, దాని అగ్రికల్చర్ ఏవో.
అదే పడుతుంది. ఏమ్మా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం రోజు గ్రీవెన్స్ జరపాలి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి. అధికారులు కూడా పేదవాళ్ళ సమస్యల్ని ఏమైతే అర్జీలు వస్తాయో అది త్వరితగతిన పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితిలో కారణాలు చెప్పి దానికి వాళ్ళు తెలియజెప్పాలని చెప్పని కూడా ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు కూడా అన్ని మండలాల్లో, అన్ని ఎంఆర్ ఆఫీసుల్లోనూ, అన్ని దగ్గర కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మామూలుగా మండే కూడా జరుగుతూ ఉంది, మండే కూడా జరుగుతుంది. ఇది ఇప్పుడు మన ముఖ్యమంత్రి వారు ప్రతి శుక్రవారం పెట్టాలని చెప్పని కూడా కొత్తగా పెట్టడం జరిగింది. ఇది రెండో వారం కాబట్టి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా అధికారులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు కూడా పుకార్లు రేపుతున్నారు. పుకార్లు రేపాల్సిన అవసరం లేదు. రైతులకి ఎంత యూరియా కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఒకేసారి స్టాకులు పెట్టుకోకుండా వాళ్ళకి అవసరమైనప్పుడు అధికారులకు కూడా చెప్పాం, ఎంత స్టాక్ కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సప్లై చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
Yeah.